bhagavadgita ప్రతి ఒక్కరూ ఏదో ఒకసారి జీవితంలో చదవాల్సిన అతి ముఖ్యమైన గ్రంథం bhagavadgita. ఎందుకంటే భగవంతుడే స్వయంగా చెప్పాడు bhagavadgita శ్లోకాలను. కృష్ణుడు విషాదంలో ఉన్నప్పుడు ఈ యొక్క గీతని బోధించడం అనేది జరిగింది. కృష్ణుడు ఒక్కడే విషాదంలో ఉన్నాడా? ఏ మనకి ఏ విషాదాలు లేవా? ఏ బాధలు లేవా? ఏ దుఃఖాలు లేవా? ఎప్పుడు హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా మన జీవితాన్ని మనం గడిపేస్తున్నామంటారా? ఆలోచించండి ఒకసారి. మీరందరూ సంతోషంగానే ఉంటే కామెంట్ చేయండి. నేను నా జీవితంలో నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సంతోషంగానే ఉన్నాను అనుకున్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. లేదు, నాకు ఏదో ఒక దశలో దుఃఖం వచ్చింది అనుకు అనుకుంటే నాకు నా జీవితంలో ఒకసారి పలానా విషయంలో దుఃఖం వచ్చిందని కామెంట్ చేయండి. అంటే ఎంతమంది దుఃఖంతో ఉన్నారో, మరి ఎంతమంది ఆనందంతో ఉన్నారో ఒకసారి తెలుసుకుందామండి. నేనైతే మాత్రం నా జీవితంలో ఎన్నోసార్లు నేను దుఃఖానికి గురయ్యా. స్టిల్ ఇప్పటికీ కూడా ఏదో ఒక విషయంలో. ఎందుకంటే ఏదో ఒక కష్టం అనేది మనకి ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. కష్టం అంటే అది మనం అనుకుంటేనే కష్టం, మనం అనుకోకపోతే అది చాలా తేలిక. ఫస్ట్ ఏం చేస్తామంటే అజ్ఞానంతో అమ్మో నాకే ఎందుకు ఇలా అయింది, మాకే ఇలా ఎందుకు జరిగింది అన్న ఫీల్ అయిపోతాం. కానీ ఒక్క నిమిషం ఆలోచిస్తే ఏం జరిగినా మన మంచికే, okay, next time better luck. ఈ ఆప్షన్ ఎందుకు ఓడుకోకూడదు మనం? ఒక్కసారి ఓడిపోతే కింద పడిపోయినట్టేనండి. పైకి ఎక్కడానికి ఇంకా మనకి నిచ్చెన లేదా, మెట్లు లేవంటారా? మన జీవితం మన చేతుల్లోనే ఉంది. మనం ఎలా అయినా మన జీవితాన్ని మార్చుకోవచ్చు. అదే చెప్తుంది bhagavadgita. కానీ అసలు చదవం కదా, అసలు వినం కదా దాన్ని. ఎవరైనా చెప్పినా ఏదన్నా మనం ఈవెన్ మనం ఒక రీల్స్ చూసినప్పుడు, యూట్యూబ్లో వీడియోస్ చూసినా, ఇన్స్టాలో రీల్స్ చూసినా, ఫేస్బుక్లో ఏమైనా మనం మెసేజ్లు చూస్తున్నప్పుడు bhagavadgita గురించి ఎవరన్నా ఏమైనా చెప్తే అసలు మనం వినం. అది మన సబ్జెక్ట్ కాదనుకుంటాం. కానీ మార్నింగ్ లేచిన కానించి, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు నువ్వు ఎలా జీవించాలి అని చెప్పిన గ్రంథం bhagavadgita. చదివిన వాళ్ళకే తెలుస్తుంది, అర్థం చేసుకున్న వాళ్ళకే తెలుస్తుంది. చదివినంత మాత్రాన కూడా తెలియదండోయ్. గీతా జయంతి జరిగింది డిసెంబర్ ఒకటో తారీఖున. ఎంతో మంది ఎన్నో చోట్ల ఎన్నో గీతా మందిరాల్లో bhagavadgita పారాయణాలు చేశారు. కోటి శ్లోకాల పారాయణాలు పెట్టారు.
కానీ చదివే వాళ్ళందరికీ అధ్యాయాలు, ప్రతి శ్లోకం యొక్క అర్థం తెలుసు అంటారా? ప్రతిదీ జీవితంలోనే ఆచరిస్తున్నారు అంటారా? ఆచరిస్తే గనక గీతా శ్లోకాలు చదివే వాళ్ళు ఎవరైనా సరే శాకాహారులుగా మారిపోతారు ముందు. ఎందుకంటే హింస గురించి చక్కగా చెప్పాడండి bhagavadgita లో. మనకి ఎక్కదు కదా, మనం అసలు దాన్ని ఆచరించం కదా. నిజంగా bhagavadgita పారాయణం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు శాకాహారులుగా మారిపోవాల్సిందే. భగవంతుడే చెప్పాడు కదా, నోట్లోంచి భగవంతుడి నోటి ద్వారానే వచ్చింది కదా, ఎందుకు మనకి బలపడదు? మనకి నచ్చలేదు కాబట్టి మనకి బలపడలేదు. అదే మనకి నచ్చితే చేసేస్తాం. అదే నచ్చని విషయం అయితే అది ఎంత ఈజీ అయినా భగవంతుడు మన ముందు ప్రత్యక్షమై చెప్పినా కూడా మనము వినము. మనం ఎలా తయారయ్యామంటే కంఫర్ట్ జోన్ అనేది ఒకటి సృష్టించేసుకున్నాం. సౌకర్యాలు ఉండాలి మనకి. ఈ కం ఇలా అక్కడ ఉంటే నా మా ఇంట్లో ఉంటేనే నాకు కంఫర్ట్గా ఉంటుంది. నేను బయటికి వెళ్తే అక్కడ నాకు అది ఉండదు, ఇది ఉండదు. ఏంటిది? ఎక్కడున్నా అడ్జస్ట్ అవ్వాల్సి అవ్వాలి కదా, సర్దుకుపోవడం తెలియాలి కదా మనిషికి. అప్పుడే సంసారంలో మన భర్తన్నా, భార్య అయినా, పిల్లలైనా, అత్త మామలతో అయినా, తల్లిదండ్రులతో అయినా, తోబుట్టులతో అయినా, తోటికోడళ్ళతో అయినా, బావమరుదులు ఎవరున్నా అందరితో మనం సర్దుకుని సహజీవనం చేయగలుగుతాం కదండి. ఇవన్నీ ఎవరు చెప్తారు మనకి? మన పెద్దవాళ్ళకే తెలియదు మనకి. కానీ ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆ ఉమ్మడి కుటుంబాలు, ఆ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, ఈ వాల్యూస్ అన్ని మనకి నేర్పేది. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఎక్కడున్నాయి? సోలో పెర్ఫార్మెన్స్ అంటే ఒక తల్లి, ఒక తండ్రి, ఒక పిల్ల, పిల్లవాడు ఉంటే ఇద్దరు పిల్లలు, ఇదే ఫ్యామిలీ. ఇదా ఫ్యామిలీ అంటే కాదండోయ్, అందరితో కలిసి ఉన్నదాన్నే ఫ్యామిలీ అంటారు. ఇవే చిన్న కుటుంబాలు. వీటి వల్ల ఎన్ని కష్టాలు ఉన్నాయో. లాభాలు అనుకుంటున్నారు కానీ లాభాలకు మించి కష్టాలు ఉన్నాయి, మనకు బాధలు ఉన్నాయి ఈ ఫ్యామిలీలో. ఎవరికాలం తెలుసుకోలేకపోతున్నాము. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, నిన్న paramahamsa యోగానంద గారు bhagavadgita గురించి చాలా అద్భుతంగా చెప్పారండి మనకి. ఎంత చక్కటి అద్భుతమైన గ్రంథమో అది. దాన్ని సింపుల్గా మొత్తం భగవంతుడంతా చెప్పింది ఒక క్రియాయోగం అనేసారు అంతే. బాబాజీ గారు క్రియాయోగం అన్నారంట, ఎన్ని నాలుగు యోగాల్లో కలిపేసి. ఏ మనం భక్తి యోగంలో ఉన్నాం కదా, భగవంతుడిని పూజిస్తున్నాం కదా, మరి భగవంతుడు చెప్పిన మాటే కదా, ఎందుకు మనకు వంట పట్టదు? ధ్యానయోగం చెప్పాడు కదా, ధ్యానం చేస్తున్నాం కదా, ఎందుకు వంట పట్టదు? కర్మయోగం చెప్పాడు, కర్మం చేస్తున్నాం కదా, పొద్దున్న కానీ సాయంత్రం వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాం కదా, ఏదో ఒక జీవిని హింసిస్తూనే ఉన్నాం, మాటల ద్వారాను, చేతుల ద్వారాను, ఆలోచనల ద్వారాను ఏదో ఒక హింస జరుగుతూనే ఉంది కదా. కర్మయోగంలో అంత బాగా చెప్పాడు కదా, కర్మ చేయి ఫలితాన్ని నాకు వదిలేయని. ఎవరిమైనా వదిలేస్తున్నామా? ఈ పని చేసాక రిజల్ట్ ఎలా ఉంటుందో, ఏమవుతుందో, వాళ్ళు ఏమంటారో, పని అవుతుందంటారా, వెళ్ళిన పని అయిందంటారా, ఏంటిది ఇదంతా ఏంటి?
మన ఆలోచన ఎక్కడికి వెళ్తుంది అసలు? హండ్రెడ్ పర్సెంట్ పని అవ్వాలి అన్నప్పుడు మన ఆలోచన విధానం ఎలా ఉండాలి? ఆలోచన విధానం ఎంత పాజిటివ్గా ఉండాలో చెప్పిన గ్రంథం కూడా bhagavadgita. కానీ ఎన్ని చెప్పినా మనము bhagavadgita జోలికి వెళ్ళం. ఎందుకంటే మనం మూర్ఖులు. మూర్ఖులే bhagavadgita జోలికి వెళ్ళరు, చదవరు. ఎందుకంటే అన్ని గ్రంథాలు ఎందుకు, అన్ని పురాణాలు ఎందుకు, అన్ని ఉపనిషత్తులు ఎందుకు, భాగవత భా రామాయణం, భారతం ఇవన్నీ ఎందుకు చెప్పారు? ఎవరి కోసం? త్రేతాయుగం, కృతయుగం, ద్వాపరయుగం ఉన్నాయని తెలుసుకున్నాం కదా. మన నాలుగో యుగమైన కలియుగంలో ఉన్నామని తెలుసుకున్నాం. మళ్ళీ ఇది అంతమైపోయి ఇంకో యుగం పునరావృతం అవుతుందని తెలుసు. కానీ లాస్ట్ గడిచిపోయిన మూడు యుగాల్లో ఎవ ఉన్న మనుషులు ఏమైపోయారండి? వాళ్ళ సోల్స్ ఎక్కడికి వెళ్ళిపోయినాయి? వాళ్ళే ఈ కలియుగంలో మళ్ళీ పుట్టారు. అంటే మనమే మనమే మన సాధన ఎక్కడికి వెళ్తుంది? ఈ కలియుగంలో మనము ఇప్పుడు మళ్ళీ పుట్టాము, ఈ మానవ జన్మ ఎత్తాము అంటే సాధన కోసమే వచ్చాము. కానీ సాధన చేయం. తిన్నామా, పడుకున్నామా, లేచామా, పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎదురింటి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఊళ్ళో విషయాలన్నీ ఏంటి, పనికి రాని చెత్త అంతా పోగేసుకుంటాం. అవసరమైన నిధి ఏదైతే ఉందో దాన్ని మాత్రం మనం పోగేసుకోము. అసలు ఈ భూమి మీద ఎందుకు పుట్టామో తెలుసుకోకుండానే సగం జీవితాలు వెళ్ళిపోతున్నాయి కూడా పైలోకాలకి. ఇప్పటికైనా మేల్కొనండి, తెలుసుకోండి జీవిత రహస్యం ఏంటి, అసలు ఎందుకు పుట్టాము, ఏ మనిషి జన్మే ఎందుకు ఎత్తాలి, అందుట్లోనూ ఈ నేను ఈ జన్మ ఎందుకు ఎత్తా, ఈ కుటుంబంలో ఎందుకు పుట్టా, ఈ బంధాలన్నీ నాకు ఎందుకు వచ్చినాయి ఎప్పుడైనా ఎవరైనా తరిచి చూసుకున్నారా? నా కర్మ అనేసి వదిలేసుకుంటారండి. అలా ఏంటి నీ కర్మ ఏంటి, నీ జీవితం నీ చేతుల్లో ఉంది. స్టిల్ ఎప్పుడైనా ఎప్పుడు ఇప్పుడు కూడా నువ్వు ఏదైనా నీ జీవితంలో నువ్వు మార్చుకోగలవు, ఆ కెపాసిటీ నీకుంది. కానీ ఆ కెపాసిటీ నీకుందని ఎవరు చెప్తారు? నీకు తెలీదు నీ సామర్థ్యం ఎంత ఉందో. అది కూడా bhagavadgita చెప్పింది, నువ్వు ఏదైనా చేయగలదు అని. అసలు bhagavadgita చదివి దాని అర్థాలని అంతరార్థాలని మనం అర్థం చేసుకుంటేనే కదా మన జీవితంలో దాన్ని మనం ఫుల్ఫిల్ చేసుకోగలం. లేదంటే ఇలా ఉంటుంది. నిన్న మరి కృష్ణుడు ఎంత అద్భుతంగా చెప్పాడు అన్న విషయాలన్నీ మనకి paramahamsa గారు చెప్పారండి. లాస్ట్కి ఏం చెప్పాడు? ఎవరైతే ఏకాంతులుగా ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ దైవాన్ని, ఆ దైవత్వంలో అనుసంధానం అయిపోతారు అని చెప్పారు. కానీ దైవానుసంధానం అవకాశం పొందాలంటే సామాన్య మానవుడికి కూడా ఉంది అవకాశం. అది ఎలా అంటే క్రియాయోగ ప్రక్రియ చేయడం వల్ల కానీ, నైతిక నియమ పాలన వల్ల కానీ, ఈశ్వర భగవంతుడా నిన్ను తెలుసుకోవటానికి నేను తప్పించిపోతున్నాను అనే చిత్తశుద్ధితో మొరపెట్టుకుంటే కూడా సాధ్యమే. మనం ఇలా చేస్తున్నామా అంటే ఎవ్వరు ఏమీ చెయ్యట్లేదని చెప్పాలి. ప్రతిరోజు కూడా సాధన చేయటానికి వీలైన ఒక శాస్త్రీయ పద్ధతి ఉంది. దాని ద్వారా దైవానుసంధానం మార్గము జరుగుతుంది, మార్గం మనకి ఏర్పడుతుంది. ఆ శాస్త్రీయ పద్ధతి ఏంటి? యోగంలో ఉండే విశ్వజనీన ఆకర్షణ అనేది ఒకటి ఉంది. దానికి ఉన్నతమైన గాఢ భక్తి ఉండాలి. అప్పుడు సగటు మనిషి భావ పరిధిలో అతీతమైపోతుంది ఈ కోరిక.
ఎందుకు అంటే ఏదైనా భగవంతుని చేరుకోవడం ఒక మార్గం. నువ్వు పుష్పం పెట్టు ఇవ్వి, ఫలం ఇవ్వి, నీరు ఇవ్వి, పాలు ఇవ్వి, నువ్వు ఏమిచ్చినా ఇవ్వకపోయినా నువ్వు ఎనిమిది పుష్పాలు నాకు సమర్పించన్నాడు. అహింస, పద్మ పుష్పం అహింసే అన్నాడు భగవంతుడు. మనం ఇస్తున్నామా? ఎన్నో రకాల పువ్వులు పక్క వాళ్ళ ఇళ్ళలో మన ఇంట్లో కోసుకొచ్చేస్తాం, అవసరమైతే డబ్బులు పెట్టి కొనుక్కొస్తాం బజార్కి వెళ్ళి, ఓ అలంకరించేసుకుంటాం భగవంతుడిని, మురిసిపోతాం నేను కాబట్టి ఇంత ఈ విధంగా నా దేవుణ్ణి నేను అలంకరించుకున్నానని. అవన్నీ కావాలా భగవంతుడికి? అహింస. ఏది అహింస? హింసే కదా మనం చేసేది పొద్దున్న లేచాక మళ్ళీ పడుకునే వరకును. భారతదేశంలోనండి అందుకే మన భావ పరిధులు మారాలి. అవి చాలా అతీతమైనది మన భావాలు అనేవి. అవి ఎలా తెలుస్తాయి? గురువులు చెప్తే వినాలి, నాలాంటి వాళ్ళు ఇలాంటి వీడియోస్ చేస్తే వినాలి, లేదంటే కొన్ని పుస్తకాలు చదవాలి, ఎవరైనా అనుభవాలు వినాలి. ఇలా చెప్పినప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కొంచెం మనకు తెలుసు, తెలిసి తెలియని జ్ఞానం, నిడిమిడి జ్ఞానాలతో మనం ఉంటున్నాం కాబట్టి. భారతదేశంలో గొప్ప జైన గురువులు ఉన్నారండి. వాళ్ళని తీర్థంకరులు అంటారు. అంటే వాళ్ళు మార్గదర్శకులు, మనకి మార్గాన్ని చూపించే వాళ్ళు అనమాట. అలా అనటానికి కారణం ఏమిటంటే, ఎవరైనా సరే ఒక మనిషి నేను ఆ భగవంతుని చేరుకోవాలి, ఎలా చేరుకోవాలో అని తెలియని స్థితిలో నేను ఉన్నప్పుడు, ఈ మానవ జాతి ఉన్నప్పుడండి సంసారం అనే ఈ కర్మచక్రం ఉంది కదండి, ఇది తిరుగుతూనే ఉంటుంది కదా. ఆ కర్మచక్ర తిరిగే ఈ చక్రంలోనూ జనన మరణాలు అనేవి మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతానే ఉంటాయి కదా. పుడుతూ ఉంటాం, చస్తూ ఉంటాము. అది ఒక తుఫాను సముద్రం అండి. ఆ సముద్రాల్ని దాటిపోవటానికి వీలైన దారి ఏదుందో అది వాళ్ళు చూపిస్తారండి. అందుకే వాళ్ళని మార్గదర్శకులు అంటారు. మళ్ళీ చెప్తున్నానండి, సంసారం అనే ఈ కర్మచక్రంలో చావు పుట్టుక అనే పునరావృత్తి అనే తుఫాను సముద్రాన్ని మనం దాటడానికి వీలైన దారిని చూపిస్తారు కనుక వాళ్ళని మార్గదర్శకులు, తీర్థంకరులు అంటారండి. సంసారము అంటే వ్యుత్పత్తి అర్థం అండి. అంటే ఏంటి సంసారం అంటే? ఏదో పుట్టించడం. ఇప్పుడు మనం ఇద్దరం ఒక ఆడ మగ పెళ్లి చేస్తారు, వాళ్ళ పిల్లలు పుడతారు, సంసారం పెరుగుతుందా లేదా, ఇంట్లో సభ్యులు పెరుగుతున్నారా లేదా, వాళ్ళ పిల్లలు మనవలు ఇలాగా, అది వ్యుత్పత్తి. దీని ప్రకారం దృగ్విషయక ప్రవాహంతో పాటు ప్రవహించటం. దృగ్విషయము అంటే కంటికి కనిపించేది. ఈ సమస్త జగత్తు కూడా మనకి కంటికి కనిపిస్తూనే ఉందండి. దీని ప్రవాహంలోనే మనం కూడా కొట్టుకుపోతూ ఉంటామంట, ప్రవహిస్తూనే ఉంటామంట. కనీస నిరోధ మార్గాన్ని అనుసరించటానికి మనిషిని ప్రేరేపిస్తారంటండి ఈ మార్గదర్శకులు. అరే బాబు, కనిపించేది కంటికి కనిపించే ఈ జగత్తు నువ్వు ఈ కంటికి కనిపించేదంట నిత్యం అనుకుంటున్నావు, శాశ్వతం అనుకుంటున్నావు, అదేమీ కాదురా బాబు, నువ్వు తెలుసుకోవాల్సింది ఇంకా ఉంది అని మనిషిని ప్రేరేపిస్తారండి. కాబట్టికి ప్రపంచానికి స్నేహితుడు ఎవరు అంటే దేవుడు. కానీ ప్రపంచానికి స్నేహితుడైన వాడల్లా కూడా దేవుడికి శత్రువే అని చెప్తున్నారండి ఇక్కడ. ఎందుకు అంటే ఇక్కడ మనకి bhagavadgita లో మనకి కొన్ని శ్లోకాలు చెప్పారండి. ఆరో అధ్యాయంలో పంతొమ్మిది నుంచి ఇరవై మూడు శ్లోకాల వరకు మనం చూస్తే ఈ విషయాలన్నీ మనకి తెలుస్తాయన్నమాట. నేను దీనికి వ్యాఖ్యానం రేపు చెప్తానండి. అంటే దేవుడికి స్నేహితులైన వాడు ఆ దేవుడు అదే సారీ ప్రపంచానికి స్నేహితుడైన వాడు దేవుడికి శత్రువు అన్న దానికి ఏంటి అని. దేవుడికి స్నేహితుడు అవ్వాలంటే ఫస్ట్ మానవుడు ఏం చేయాలండి? ఈ ప్రాపంచిక మాయాజాలంలో పడకూడదు. ఎప్పుడూ దౌర్బల్యానికి దోహదం చేసే దుష్కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ దుష్కర్మ ఫలాలని తప్పకుండా జయించాలి. నువ్వు కర్మ చేయకపోతే ఫలితమే ఉండదు కదా. నువ్వు మంచి కర్మ చేస్తున్నావో చెడు కర్మ చేస్తున్నావో నీకు విజ్ఞానం ఉండాలి, జ్ఞానం ఉండాలి. ఆ ఇవన్నీ నువ్వు జయించాలంటే కఠోర కర్మసూత్రం ఏదైతే ఉందో దాని గురించి జ్ఞానం మనకి తెలియాలి. దాని బంధాల నుంచి మనం విడిపడాలి. చరమ విముక్తికి మార్గం కనుక్కోవడానికి చిత్తశుద్ధితో అన్వేషించే వాణ్ణి ప్రోత్సహిస్తుందంటండి శాస్త్రం. అందువల్ల మానవులు కర్మని దాస్యం చెయ్యాలి. మాయ వల్ల అంధకారమైన మన మనస్సుల్లోనండి కోరికలనే పాదొకటి ఉంది. అదే ఇప్పుడు పాద ఏం చేస్తుందండి? తీగ ఏం చేస్తుంది? అలా అల్లుకుపోతూనే ఉంటుంది. మన మనసుల్లో కూడా కోరికని ఒక పాదుందండి. కాబట్టి యోగి ప్రమేయం పెట్టుకునేది మనోనిగ్రహంతో. ఆ పాద అలా అల్లుకుపోతూనే ఉంటుంది కాబట్టి ఆ కోరికలు అలా పుడతానే ఉంటాయి. కాబట్టి మనోనిగ్రహంతో యోగి ఉండాలి అని ఇక్కడ మనకి చెప్తున్నాడండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ తెలియ.